హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మన ఫ్యామిలీ మెంబర్ అయిన ఒక సబ్స్క్రైబర్ లక్ష్మీ సౌజన్య గారు ఎప్పటి నుంచో నన్ను చాట్ చేయమని అడుగుతున్నారు. ఇప్పుడు వారి కోసమే ఈ చాట్ చేసి చూపిస్తున్నాను. మీరు ఒకసారి చూసేయండి.
Like a Hellcat.
ముందుగా పచ్చి బఠానీలను తీసుకోవాలి. ఈ బఠానీలను కడిగి శుభ్రం చేసుకొని కనీసం 6 నుంచి 8 గంటలు నానబెట్టుకోవాలి. పెద్ద బంగాళదుంపలైతే ఒక 3, చిన్న బంగాళదుంపలైతే ఒక 6 తీసుకోండి. నా దగ్గర చాలా చిన్న చిన్న బంగాళదుంపలున్నాయి, అందుకే నేను కాస్త ఎక్కువగా తీసుకున్నాను. వీటిని కడిగి శుభ్రం చేసుకొని పైన తొక్క తీసేసి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. నానబెట్టుకున్న బఠానీలను కట్ చేసిన బంగాళదుంపలను కుక్కర్లో వేసి ఒక 6-7 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. అవి ఉడికేలోగా మనం మిగతా ప్రాసెస్ చూద్దాము. చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన క్యారెట్ తురుము, చిన్న చిన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు, అలానే కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి సిద్ధం చేసుకోవాలి. కార్న్ఫ్లేక్స్ చిప్స్ను అలానే పల్లీలను కూడా వేయించి సిద్ధం చేసుకోవాలి. కొద్దిగా చింతపండును తీసుకుని నానబెట్టుకోవాలి. దాన్ని రసం తీసి సిద్ధం చేసుకుందాం. ఇంకా వాటికి కావాల్సిన పదార్థాలంటే చూసేద్దాం. కొద్దిగా గరం మసాలా, చాట్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం, చిటికడంత పసుపు, కొద్దిగా నిమ్మరసాన్ని కూడా సిద్ధం చేసుకుని ఉంచుకోవాలి. కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత ఉడికిన బఠానీలను, బంగాళదుంపలను మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు పొయ్యి వెలిగించి దానిపైన ఒక మట్టి పాత్రను పెట్టుకోవాలి. దీన్ని కళాయిలో కూడా చేసుకోవచ్చు, కానీ నేను మట్టి పాత్రలో చేస్తున్నాను. గిన్నె వేడెక్కాక కాస్త నూనె పోసుకోవాలి. నూనె కాస్త వేడెక్కాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. అది పచ్చివాసన పోయే వరకు వేయించాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని సగం వేసి దీంట్లో వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని మరీ ఎర్రగా వేయించుకోని అవసరం లేదు, కాస్త వేగితే చాలు. ఉల్లిపాయ ముక్కలు వేగాక సన్నగా తరిగిన క్యారెట్ తురుము, చిన్న చిన్నగా కట్ చేసిన టమాటా ముక్కలను కూడా వేసి వేయించుకోవాలి. ఇవి కాస్త మగ్గితే సరిపోతుంది. ఇక్కడ చూపించిన విధంగా మగ్గితే సరిపోతుంది. మనం ముందుగా సిద్ధం చేసుకున్న బంగాళదుంప బఠానీ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. బఠానీ బంగాళదుంప మిశ్రమాన్ని మొత్తం కూడా దీంట్లో వేసేసుకోవాలి. అంతా కూడా కలిసేలాగా ఒకసారి తిప్పుకోవాలి.
ఇలా ఈ మిశ్రమంలోనే మనం ముందుగా సిద్ధం చేసుకున్న చింతపండు రసాన్ని కూడా పోసి బాగా ఉడికించుకోవాలి. చింతపండు రసం బాగా చిక్కగా అవసరం లేదు, చాలా పల్చగా ఉన్నా సరిపోతుంది. ఇది అంతా కూడా బాగా కలిసేలాగా తిప్పుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత కాసేపు ఉడకనివ్వాలి. ఇది అడుగంటిపోకుండా గరిటతో మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. ఇలా ఉడుకుతున్న ఈ మిశ్రమంలో మనం రుచికి సరిపడా ఉప్పు, కారం, చిటికెడు పసుపు, గరం మసాలా, ముఖ్యమైన చాట్ మసాలా కూడా వేసి బాగా కలిపి ఇంకాసేపు ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు అది బాగా చిక్కబడినట్లుగా అనిపిస్తే ఇంకొన్ని నీళ్లు పోసి మళ్ళీ కలుపుకోవచ్చు. మీ రుచికి సరిపడా ఉప్పు, కారం సరిపోయినా లేవో చూసుకొని ఒకవేళ తక్కువైతే ఇక్కడ ఒకసారి వేసుకొని మళ్ళీ తిప్పుకోవాలి. మసాలాలంతా బాగా పట్టి మంచి సువాసన వస్తుంది. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని మనం బాగా ఉడికిన ఈ చాట్ని మనం సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకున్న ఈ చాట్ పైన మనం కాస్త సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, చిన్న చిన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు, క్యారెట్ తురుము, వేయించిన కార్న్ఫ్లెక్స్, కొత్తిమీర, పల్లీలు, నిమ్మరసం వేసి బాగా కలుపుకోవాలి. ఇంట్లోనే ఈజీగా హెల్తీగా ప్రిపేర్ చేసుకున్న చాట్ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.
Like a Hellcat.